శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. జ్యోతిష్య శాస్త్రం, వాస్తు శాస్త్రం, వైద్య శాస్త్రం. గురూజీ తిరుమల రాజు గారు ఫోన్లోనే జ్యోతిష్యం చెప్తారు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, ఉద్యోగం, వ్యవసాయం, ఆర్థిక సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనశ్శాంతి, ఆరోగ్యం, ఇంకా కుటుంబంలో ఎటువంటి సమస్యలకైనా తమలపాకుపై అంజనం వేసి చూసి చెప్పబడును.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది శనివారం. కుంభరాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. కుంభరాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రోజు కుంభరాశివారు మెరుగైన అదృష్ట ఫలితాలను పొందబోతున్నారు. ఆధ్యాత్మికత విషయాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు మరియు వినోద కార్యకలాపాలలో ఉత్సాహం చూపుతారు. చర్చలు మరియు సంభాషణలలో చురుకుగా పాల్గొంటారు. ఆదాయం పెరుగుతుంది. పనిపై దృష్టి పెడతారు. ఉన్నతమైన ప్రయత్నాలతో అందరినీ ఆకట్టుకుంటారు. అధిక ఉత్సాహాన్ని నివారించండి. ఊహించని సంఘటనల పట్ల జాగ్రత్తగా ఉంటారు. ముఖ్యమైన లక్ష్యాలను సాధిస్తారు. వివిధ పనులలో వేగం పుంజుకుంటారు. కోరుకున్న సమాచారం అందుతుంది. అందరినీ ఏకం చేయడంలో విజయం సాధిస్తారు. విశ్వాసంతో ముందుకు సాగుతారు. ఈ రోజు కుంభరాశి వారికి ఆర్థికంగా అనుకూలమైన రోజుగా ఉంటుంది. గతంలో చేసిన పెట్టుబడులు లాభాలను తెచ్చిపెట్టే అవకాశముంది. కొత్త ఆదాయ వనరులు కూడా అందుబాటులోకి రావచ్చు. ఆర్థిక విషయాలలో సరైన ప్రణాళికతో వ్యవహరించడం వలన మంచి ఫలితాలు పొందవచ్చు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం మరియు పొదుపుపై దృష్టి పెట్టడం మంచిది. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించడం లేదా నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. ఈ రోజు కుంభరాశివారి ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. అయితే ఆహారం విషయంలో జాగ్రత్త వహించడం ముఖ్యం. సమయానికి ఆహారం తీసుకోవడం మరియు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం వలన శక్తిని నిలుపుకోవచ్చు. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా యోగా వంటివి చేయడం మంచిది. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నందున వాటిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. ప్రయాణాలు చేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి ఉద్యోగులకు ఈ రోజు కార్యాలయంలో మంచి రోజుగా ఉంటుంది. మీరు చేసే కృషికి గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి ఇది అనుకూలమైన సమయం. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. మీ పనితీరుతో అధికారులను మెప్పించగలుగుతారు. పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి సమయాన్ని కేటాయించండి మరియు సహనంతో వ్యవహరించండి. కుంభరాశి వ్యాపారస్తులకు ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. మార్కెట్లో మీ వ్యాపారానికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఖాతాదారులతో సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపార విస్తరణ కోసం కొత్త ప్రణాళికలు వేసే అవకాశం ఉంది. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. పోటీని తట్టుకుని నిలబడటానికి కొత్త వ్యూహాలను అనుసరించాలి. కుంభరాశి విద్యార్థులకు ఈ రోజు విద్యాపరంగా అనుకూలంగా ఉంటుంది. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తి కలుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది మంచి సమయం. ఉపాధ్యాయుల నుండి మరియు తోటి విద్యార్థుల నుండి సహాయం అందుతుంది. ఏకాగ్రతను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టకుండా లక్ష్యంపై నిలబడటం ముఖ్యం. ఈ రోజు కుంభరాశివారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి వ్యవహరించడం మంచిది. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఆర్థిక లావాదేవీలలో అప్రమత్తంగా ఉండాలి. మీ మాటల వల్ల ఇతరులు బాధపడే అవకాశం ఉంది కాబట్టి మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. ఆరోగ్య విషయంలో చిన్నపాటి సమస్యలున్నా నిర్లక్ష్యం చేయవద్దు. కుంభరాశివారు ఈ రోజు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కుటుంబంలో సామరస్య వాతావరణం నెలకొంటుంది. ముఖ్యమైన కుటుంబ విషయాల గురించి చర్చించే అవకాశముంది. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇంటిలో శుభకార్యాలు జరిగే సూచనలున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి వినోద కార్యక్రమాలలో పాల్గొనడం వలన ఆనందం కలుగుతుంది. కుంభరాశివారు ఈ రోజు తమ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని మరింత బలపరుచుకుంటారు. ఒకరికొకరు సమయం కేటాయించడం వలన బంధం మరింత దృఢమవుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకోవడానికి ఇది మంచి సమయం. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకోవడం ముఖ్యం. జీవిత భాగస్వామికి మద్దతుగా ఉండటం వలన సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.